పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినే కరకరలాడే నిప్పట్లు హెల్తీగా చేసుకోవచ్చని తెలుసా మీకు? అస్సలు ఆయిల్ పీల్చకుండా తినే కొద్దీ తినాలనిపించే ఈ పప్పు చెక్కలు ఎవరైనా easy గా చేసేయచ్చు. దీనికోసం మూడు వందల రోగాలను నయం చేసే లేత ములగాకు తెచ్చుకుని వలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం కడిగి ఆరబెట్టి ఆడించుకున్న బియ్యం పిండి మూడు కప్పులు, కాస్త జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్స్ నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, తరిగిన కరివేపాకు, కడిగిన ములగాకు వేసి కలిపి గుల్లగా రావడానికి ఇంట్లో తీసిన వెన్నపూస వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పు కూడా వేసి చల్లటి నీళ్లు కొద్ది కొద్దిగా వేస్తూ ముద్దలాగా కలిపి మూత పెట్టి పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసుకుని ఆయిల్ రాసిన అరిటాకు మీదో కవర్ మీదో మరీ సన్నగా కాకుండా అలా అని దలసరిగా కాకుండా ఒత్తుకోవాలి. ఒకేసారి నాలుగైదు ఒత్తుకొని నిదానంగా ఆయిల్లో వదిలి మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా రంగు వచ్చే వరకు వేయించుకుని తీసి తినేయడమే. Thank you for watching.